NDA తో INDIA కూటమి ఢీ అయిపోయింది. ఇక్కడ స్పీకర్ ఎన్నికపై కుదరని ఏకాభిప్రాయం. అధికార పార్టీ అభ్యర్థిగా ఓం బిర్లా, ప్రతిపక్షం తరపున కె సురేష్ నేడు ఎన్నిక. 48 ఏళ్ల తర్వాత ఈ పోటీ. అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో లోక్సభ స్పీకర్ ఎన్నికకు పోటీ అనివార్యమైంది. ఎన్డీఏ తరపున గత లోక్సభ స్పీకర్ రాజస్థాన్లోని కోటా నుంచి గెలిచిన ఓం బిర్లా మళ్లీ నామినేషన్ వేయగా, INDIA కూటమి తరపున కేరళలోని మావెల్లిక్కర నుంచి విజయం సాధించిన కాంగ్రెస్ సీనియర్ నేత కొడికున్నిల్ సురేష్ పోటీకి దిగారు. దీంతో దాదాపు 48 ఏళ్ల తర్వాత ఈ పదవికి పోటీ జరగనుంది. సాంప్రదాయానికి అనుగుణంగా డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ అంగీకరించకపోవడంతో ప్రతిపక్షం స్పీకర్ పదవికి చివరి నిమిషంలో అభ్యర్థిని నిలిపింది. ఓం బిర్లా తరపున 10 సెట్లు, సురేష్ తరపున 3 సెట్లు నామినేషన్లు దాఖలయ్యాయని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. ఓం బిర్లా ఇంతకు మొదలు ఈయననే లోక్సభ స్పీకర్గా ఈయననే ఉన్నాడు. మళ్ళీ ఈయననే ఈ నరేంద్ర మోడీ నియమించడానికి ప్రయత్నం చేసిండు. అయితే ఖచ్చితంగా మాకు ఈ స్పీకరు బీజేపీ వాళ్ళకు పెట్టుకుంటే మాకు ప్రతిపక్షాలకు మాకు కూడా 232 స్థానాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా డిప్యూటీ స్పీకర్ ఇవ్వమని అడిగారు. అడిగినప్పుడు దానికి వాళ్ళు ఉంటే మా పప్పులు ఉడకవన్న నరేంద్ర మోడీ ససేమ్రా అన్నాడు. నువ్వు ససేమ్రా అంటే అసలుకి ఎసరు పెడతామని పోటీలో నిలబడరు. ఒకవేళ బై మిస్టేక్లో 10 మంది ఉల్టేస్తే స్పీకర్ ప్రతిపక్షాలకు వస్తే కథమే మోడీగా. స్పీకర్ ప్రతిపక్షాలకు ఇట్లా వచ్చింది అనుకో, ఇప్పుడు ఎంపీలు నరేంద్ర మోడీ ఏదో తప్పనిసరి పరిస్థితులు కొంతమంది ఉన్నారు, క్రాస్ ఓటింగ్ జరిగింది అనుకో తెలియకుండా కథం అయిపోతాయి. ఎన్ని ఓట్లు? ఒక 10 ఓట్లు పడితే సరిపోతుంది ఉల్టా, అప్పుడు చక్కగా అవుతాడు. ఆనవాయితీ కోసం విపక్షం పట్టు. స్పీకర్ పదవికి మంగళవారం మధ్యాహ్నం 12 గంటల వరకు నామినేషన్ దాఖలు గడువు విధించారు. వాస్తవానికి సభాపతి పదవిని అధికార పక్షం, ఉపసభాపతి పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. 17వ లోక్సభ కాలంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభ సాగింది. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలతో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి ఉపసభాపతి పదవికి పట్టుబట్టాయి. స్పీకర్ పదవి అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్థానాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశాయి. లేదంటే సభాపతికి పదవికి తాము అభ్యర్థిని బరిలో దింపుతామని హెచ్చరించింది, నిలబెట్టింది కూడా. అప్పుడు అబ్బా అనుకున్నాడు, సుర్రు అన్నది సార్.